అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇంద్రగంటి నరసింహమూర్తి గారు రచించిన అర్ధాంగి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. వంటలు వార్పులు, సంగీతం కచేరీలు బావుందిరా అంటూ భక్కున నవ్వాడు కుటుంబరావు. పార్వతీశం ముఖం చిన్నబోయింది. బ్యాంకు మేనేజర్ కుటుంబరావు పెద్ద కొడుకు కళ్యాణ్ ఎంటెక్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాడు. సాయంత్రం ఎంసెట్ కోచింగ్ సెంటర్లో విద్యార్థులకు సైన్స్ పాఠాలు చెబుతాడు. యువత భవితకు భరోసానివ్వాలన్నది కళ్యాణ్ ఆశయం. ఆశయ సాధనకు తోడు నెలకు లక్ష రూపాయల సంపాదన. ఇరవై ఏడేళ్లొచ్చిన కుమారుడికి పెళ్లి చేయాలని సంకల్పించాడు కుటుంబరావు. ఆదివారం సాయంత్రం కుటుంబరావు అపార్ట్మెంట్ తలుపు తట్టాడు మిత్రుడు పార్వతీశం. చాలా ఏళ్ల తర్వాత కలిసిన మిత్రుడిని ఆత్మీయంగా పలకరించాడు కుటుంబరావు. కుశల ప్రశ్నలయ్యాక తన మనసులో మాట బయటపెట్టాడు పార్వతీశం. పార్వతీశం కూతురు పద్మావతి బిఏ లిటరేచర్ చేసింది. అమ్మాయి అందంగా ఉంటుంది. సంగీతం నేర్చుకుంది. పాటలు శ్రావ్యంగా పాడుతుంది. వీణ వాయిస్తుంది. వంటలు బ్రహ్మాండంగా చేయగలదు. ఇంటిని చక్కదిద్దుకోగల దక్షత ఉంది. ఈ వివరాలన్నీ చెప్పి మా పద్మావతిని మీ అబ్బాయికి ప్రపోజ్ చేద్దామని, మిత్రులం బియ్యంకులవుదామని ఆశతో వచ్చాను అంటూ అమ్మాయి ఫోటో అందించాడు పార్వతీశం. కుటుంబరావు ఫోటో చూసి భార్య శారదకు అందించాడు. వంటలు వార్పులుట. ఈ రోజుల్లో పంచభక్ష పరమన్నాలు ఇంట్లో వండుకు తినే తీరిక ఎవరికుంది? ఫాస్ట్ ఫుడ్స్ కాలంలో ఉన్నాము. అందరూ పరిగెడుతున్నప్పుడు మనం నడిస్తే వెనకబడిపోము. ఈ సంగీతం, వీణ కచేరీలు కాలక్షేపానికి కాని కాసులు సంపాదనకు కొరగావు. రాజాలా బ్రతకాలంటే రాణిగారు కూడా ఉద్యోగం చేయాల్సిందే. ఇల్లు ప్యాలెస్లా ఉండాలంటే ఆరంకెల్లో పేస్లిప్ ఉండాలి. ఈ మ్యాచ్ మనకి మిస్ మ్యాచే మనసులో అనుకుంటూ తండ్రి వైపు చూశాడు తనయుడు. సుపుత్రుడి ఆలోచన తండ్రి మనసులో ప్రతిధ్వనించింది. వంటలు వార్పులు, సంగీతం కచేరీలు బావుందిరా అంటూ భక్కున నవ్వాడు కుటుంబరావు. పార్వతీశం ముఖం చిన్నబోయింది. ఈ రోజుల్లో ఆడపిల్లలందరూ ఇంజనీర్లవుతుంటే నీ కూతుర్ని ఎందుకు పనికిరాని బోర్డు డిగ్రీ చదివించావా? మా అబ్బాయికి మీ అమ్మాయికి సరిజోడు కాదు. సారీ. నిర్మోహమాటంగా పార్వతీశం ప్రపోజల్ను కొట్టిపాడేశాడు కుటుంబరావు. శారద భర్తని కొడుకుని వంటింట్లోకి పిలిచింది. పార్వతీశం అన్నయ్య గారి అమ్మాయి యోగ్యురాల్లా అనిపిస్తోంది. ఫోటో చూశారుగా, ముఖంలో అమాయకత్వం తొంగి చూస్తోంది. లక్ష్మీకళ ఉట్టిపడుతోంది. సరస్వతి కటాక్షం ఉంది కనుకే వీణ నేర్చుకోగలిగింది. ఆ అమ్మాయి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ సరస్వతులు కొలువుంటారు. బియ్యే మాత్రం చదువు కదా, ఈ సంబంధం ఖాయం చెయ్యండి అంటూ సలహా ఇచ్చింది శారద. భళ్ళున నవ్వాడు పతిదేవుడు.
రోజులు మారాయి, నువ్వు నోరు మూసుకో, నీకేం తెలీదు. భర్త ఆర్డర్. అమ్మ పాతకాలం మనిషి. సుపుత్రుడి సర్టిఫికేట్. ఇల్లాలి నోరు మూగబోయింది. పార్వతీశం నిరాశతో ఇంటి దారి పట్టాడు. అమ్మాయి తండ్రికి నాలుగైదు కోట్ల ఆస్తుండాలి. అమ్మాయికి అన్నదమ్ములుండకూడదు. అక్కో చెల్లో ఉన్నా పర్వాలేదు. కుదిరితే ఏకైక సంతానం ఉన్న ఫ్యామిలీ బెటరు. కాబోయే వియ్యంకుడు కుటుంబం ఎలా ఉండాలో తేల్చి చెప్పాడు కుటుంబరావు. కొడుకులు లేకపోతే ఉత్తరోత్తర ఆస్తి పంపకాల్లో తేడాలు రావని అతని అభిప్రాయం. నీ కోడలు కనీసం బీటెక్ చదవాలి, అందంగా ఉండాలి, ఆరంకెల జీతం ఉండాలి. తండ్రి బాగా ఆస్తిపరుడై ఒక్కరితే కూతురైతే ఉద్యోగం లేకున్నా సర్దుకుపోవచ్చు. తన కోరిక తెలియజేశాడు కళ్యాణ్. తండ్రి తనయులు ఆశల గుర్రంపై స్వారీ చేస్తున్నారు. తాహతకు మించిన పరుగులు పెడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ మౌనం వహించింది శారద. కుటుంబరావు దూరపు చుట్టం భుజంగరావు ఫోన్ చేసి, మా అమ్మాయి కవిత సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకు అరవై వేల సంపాదన, నాకు పది కోట్ల ఆస్తుంది, ఒక్కతే సంతానం, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వాలని సంకల్పం, మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులకు రండి అంటూ ఆహ్వానించాడు. చూసావా ఎంత మంచి సంబంధం వచ్చిందో, మనవాడికే మహర్జాతకుడు అంటూ భార్య ముందు మీసం మెలేశాడు కుటుంబరావు. మంచి రోజు చూసుకుని భార్యాపుత్ర సమేతుడే భుజంగరావు ఇంట అడుగుపెట్టాడు కుటుంబరావు. అమ్మాయి వచ్చి తల వంచుకు కూర్చుంది. కవిత అందంగా ఉంది, ఐశ్వర్యవంతురాలు. వావ్, నేను ఎంత అదృష్టవంతుణ్ణి అనుకుంటూ హ్యాపీగా ఫీలయ్యాడు కళ్యాణ్. కుటుంబరావు శారద అడిగిన ప్రశ్నలకు ఆ ఉం అంటూ తల తిప్పడం తప్ప మరో మాట మాట్లాడలేదు కవిత. నే నీకు నచ్చానా అని కళ్యాణ్ అడిగితే నోటితో చెప్పకుండా తల తిప్పి ఊరుకుంది పెళ్లి కూతురు. మౌనం అంగీకారంగా భావించాడు కళ్యాణ్. అమ్మాయి వినయ విధేయతలకు ముగ్ధుడయ్యాడు కుటుంబరావు. కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కవితను లోపలికి పిలిపించి కాబోయే వియ్యంకులు మిగతా విషయాలు మాట్లాడుకున్నారు. తాంబూలాలకు ముహూర్తం పెట్టించమని భుజంగరావుని కోరాడు కుటుంబరావు. అన్ని విధాలా అనుకూలమైన సంబంధం. చూసావుగా ఎంత బుద్ధిమంతురాలో, అబ్బో ఎంత వినయం, చదువుకొని ఉద్యోగం చేస్తున్నానన్న గర్వమే లేదు. మన అబ్బాయి చాలా అదృష్టవంతుడు, వాడు కోరుకున్నట్టే మహారాణి వాడు హృదయరాణి కాబోతుంది అంటూ కొడుకుని అభినందించాడు కుటుంబరావు పెళ్లి చూపుల నుండి ఇంటికి రాగానే. అతి వినయం ధూర్త లక్షణం. పెళ్లి కూతురు బుర్ర తిప్పటం తప్ప ఒక్క మాట మాట్లాడలేదు. ఉద్యోగం చేస్తున్న ఆ అమ్మాయి ప్రవర్తన నాకెందుకు అనుమానంగా ఉంది. తాంబూలాలు పుచ్చుకునే ముందు అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకుంటే మంచిది అంటూ సలహా ఇచ్చింది శారద. నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకో కసిరాడు కుటుంబరావు.
ఆ అమ్మదంతా చాదస్తం, కళ్యాణ్ కామెంట్. మళ్లీ ఆ ఇల్లాలి నోరు మూగబోయింది. రెండు రోజుల తర్వాత కళ్యాణ్కి కవిత నుండి కాల్. హాయ్ డార్లింగ్, మీ డాడీ ముహూర్తం పెట్టించారా? సరదాగా పార్కులోనో హోటల్లోనో సాయంత్రం కలుద్దామా? ఆనందంగా ప్రపోజ్ చేశాడు కళ్యాణ్. పెళ్లికి కాదు, నా అంత్యక్రియలకు ముహూర్తం ఖరారైంది, కోపంగా బదిలిచ్చింది హృదయ రాణి. కంగుతిన్నాడు కళ్యాణ్. ఏం జరిగింది? అడిగాడు తడబడుతూ. నేను మా కంపెనీలో కొలీగ్ని ప్రేమించాను. అతను మా కులం కాదని డాడీ పెళ్లికి ఒప్పుకోవటం లేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. మీరు వెంటనే డాడీకి ఫోన్ చేసి పెళ్లికి సుముఖంగా లేనట్లుగా చెప్పండి. అలా కాక మొండిగా ముందు కడితే ముహూర్తానికి ముందే విషం తాగి నా ఆత్మహత్యకు మీరే కారణమని నోట్ పెట్టి మరీ సూసైడ్ చేసుకుంటాను. మీరు జైలు ఊచలు లెక్క పెట్టడానికే ముహూర్తం పెట్టుకుంటారో, నేను చెప్పినట్లుగా వింటారో మీ ఇష్టం అంటూ కాల్ కట్టయింది. కళ్యాణ్కు బుర్ర తిరిగినట్లయింది. గ్లాసుడు నీళ్లు తాగి తేరుకొని తండ్రికి విషయం వివరించాడు. వెంటనే కుటుంబరావు భుజంగరావుకి ఫోన్ చేసి కవిత ఆదేశించినట్లుగానే చెప్పాడు. కళ్యాణ్ టెన్షన్ తగ్గింది. కుటుంబరావు తమ్ముడు శేషగిరి తనకు బాగా పరిచయమున్న ఓ కోటేశ్వరుల అమ్మాయి గురించి చెప్పాడు. అమ్మాయి తండ్రి ప్రసాదరావు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కోట్లు గడించాడు. అబ్బాయి తరపు వారికి పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోయినా పర్వాలేదని, అబ్బాయి బుద్ధివంతుడైతే చాలని చెప్పాడు. మన కళ్యాణ్ గురించి చెప్పాను, పెళ్లి చూపులకు రమ్మన్నాడు అంటూ ప్రసాదరావు వివరాలందించాడు శేషగిరి. ఈ సంబంధం కుదిరితే మన కళ్యాణ్ కుబేరుడికి అల్లుడైనట్లే అంటూ పొంగిపోయాడు కుటుంబరావు. మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులకు బయలుదేరాడు కళ్యాణ్ తల్లిదండ్రులు తోడురాగా. ప్రసాదరావు ఇంటికి చేరుకున్న కుటుంబరావు ఐదంతస్తుల భవంతిని చూసి మురిసిపోయాడు. పెళ్లి కూతురు ప్రమీల వచ్చి కూర్చుంది. అమ్మాయి చామన ఛాయ. జాయ్ అలూకాస్ జోష్తో వైభవ్ జ్యువెలర్స్ వైభవంగా కదిలొచ్చినట్లు కనిపించింది కుటుంబరావుకి. పెళ్లికి ముందే నాలుగైదు బ్యాంక్ లాకర్లు అద్దెకు తీసుకోవాలి. ప్రమీల అలంకరించుకున్న ఆభరణాలు మెరుపులు చూస్తూ ముచ్చటపడ్డాడు కళ్యాణ్. కాసేపు ఎవరూ మాట్లాడలేదు. మా అమ్మాయిని ఎంతో గారాబంగా పెంచాము. కోటీశ్వరుల కూతురు కదా. మా అమ్మాయి మనసు బహు సుకుమారం, గాజుబొమ్మలా చూసుకోవాలి అంటూ చెప్పింది భాగ్యలక్ష్మి, ప్రమీల తల్లి. మీ అమ్మాయిని మీరెలా చూసుకున్నారో మేము అలానే చూసుకుంటాము అంటూ మాటిచ్చాడు కుటుంబరావు. అతనికి ఎలాగైనా ఈ సంబంధం కుదుర్చుకోవాలని ఉంది. నీకేమైనా వంటలు చేయటం వచ్చా తల్లి? నెమ్మదిగా అడిగింది శారద. అమ్మదంతా చాదస్తం, ఇలాంటి ప్రశ్నలు అడగొద్దన్నా మానదు, మనసులో విసుక్కున్నాడు కళ్యాణ్.
మేము కోటీశ్వరులు, మా అమ్మాయికి వంట చేయాల్సిన కర్మెందుకు? ఆ మాటకొస్తే నేనే ఎప్పుడు వంట చేయలేదు. వంట చేయడానికి వంట మనిషి ఉందిగా, మీ ఇంట్లో లేదా? అయితే వెంటనే వంట మనిషిని పెట్టుకోండి గట్టిగా చెప్పింది భాగ్యలక్ష్మి. నలుగురు మనుషులకి వంట మనిషి ఎందుకు? నేనే వంట చేసేస్తానులేండి చెప్పింది శారద. మా సుకుమారి ఏ రోజు ఏం తినాలనిపిస్తే అదే వండాలి. అత్తగారిని అడిగి స్వేచ్ఛగా వంటలు చేయించుకోలేదుగా. వంట మనిషి అయితే తన టేస్టుకు తగ్గట్లుగా చేయించుకుంటుంది. మాలాంటి కోటీశ్వరుల కూతురు ఏది పడితే అది తినదు ఘాటుగా చెప్పింది భాగ్యలక్ష్మి. అంటే మేం ఏది పడితే తింటామా? మీ అమ్మాయికి నచ్చినట్లే చేస్తానులేండి సర్ది చెప్పబోయింది శారద. మా ఇంట్లో ముగ్గురు మనుషులకు నలుగురు పని మనుషులున్నారు. మాలాంటి కోటీశ్వరులు ఇళ్లల్లో అంతే. మేం ఏం పని చేయము. మీరు వెంటనే పని మనుషులు పెట్టుకోండి సలహా ఇచ్చింది భాగ్యలక్ష్మి. ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడితే సోమరిపోతులమవుతాము. మన పని మనం చేసుకోవడానికి పని మనుషులు ఎందుకండి? కామెంట్ చేసింది శారద. మాలాంటి కోటీశ్వరులను సోమరిపోతులు అంటారా? మీరే పిసినగొట్టల్లా ఉన్నారు. మాలాంటి కోటీశ్వరుల పిల్లలు మీలాంటి వాళ్ళ ఇళ్లలో ఇమడలేరు మాట విసిరింది భాగ్యలక్ష్మి. ఆ మాటతో శారద కోపంగా లేచింది. ఏమిటి మీ బడాయి? ప్రతిదానికి కోటీశ్వరులంటూ గొప్పలు. మా అబ్బాయి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాడు. మా వారు బ్యాంక్ మేనేజరు. మేమీకు ఏ విషయంలోనూ తీసిపోము అంటూ నోరు పెంచింది శారద. అబ్బో గొప్ప తాహతు! మీరు మా తాహతుకు తగ్గకపోయినా అబ్బాయి బుద్ధివంతుడని, పెళ్ళయ్యాక అణిగిమణిగి ఉంటాడని అనుకున్నాను. కాని మీరు మాటకి మాటంటే మా తడాకా చూపిస్తాము లేచి నించోని సవాల్ విసిరింది భాగ్యలక్ష్మి. నువ్వు ఊరుకో భాగ్యం, వీళ్లతో మనకి పనేంటి? పెళ్ళయ్యాక అల్లుడు మన చెప్పు చేతల్లో ఉంటాడులే, అబ్బాయిని మనింటికి తెచ్చుకుందాం మనసులో మాట బయటపెట్టాడు ప్రసాదరావు. చూశారా చూశారా, వీళ్ల అంతరంగం బయటపడింది అంటూ లేచింది శారద. పళ్ళు పటపటా కొరుకుతూ లేచాడు కుటుంబరావు. గుటకలు మింగుతూ దిక్కులు చూశాడు పెళ్లికొడుకు. ఈ సంబంధం కుదరకపోవడం మన మంచికే. ఇంటికి రాగానే శారద కామెంట్. తండ్రి కొడుకులకు మౌనమే శరణ్యం. పెళ్లి చూపులంటే కుటుంబరావుకి తలనొప్పి తంతుగా మారింది. కళ్యాణ్ నిస్పృహతో చీటికి మాటికి చిటపటలాడుతున్నాడు. తండ్రి కొడుకుల మానసిక స్థితి గమనించింది శారద. తన రంగంలోకి దిగవలసిన సమయం ఆసన్నమైందని గుర్తించింది. శనివారం సాయంత్రం కుటుంబ సభ్యులు టీ తాగుతుంటే కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్జి ఉండాలన్నారు. భాగస్వామిని ఎన్నుకోవడంలో అంచనా వెయ్యవలసింది అమ్మాయి సంపాదన, ఆస్తిపాస్తులు కాదు. ఆమె గుణగణాలు, పెరిగిన వాతావరణం, అత్తింటి వారితో కలిసిపోయే మనస్తత్వం గమనించాలి. జరిగిందంతా మన మంచికే. దిగులు పడకరా కళ్యాణ్. రేపు ఆదివారం ఉదయం కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని వరం కోరుకో. నీ కోరిక సిద్ధిస్తుంది. మహాలక్ష్మి లాంటి కోడలు ఈ ఇంట అడుగు పెడుతుంది. నా మాట నమ్ము అంటూ సలహా ఇచ్చింది శారద.
తల్లి మాట విలువ తనయుడికి తెలిసొచ్చింది. అమ్మ మాట బంగారు బాట అనుకుంటుంటే కళ్యాణ్ మనసులో దిగులు మాయమైంది. ఆదివారం ఉదయం కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి చేరుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుని ఆలయ ప్రాంగణంలో కూర్చుని కళ్లు మూసుకుని ధ్యానంలో మునిగాడు కళ్యాణ్. కనకధార స్తోత్రం వీణల విందుగా వినిపిస్తుంటే కళ్ళు తెరిచాడు. బాపు బొమ్మలా కూర్చున్న అందాల సుందరి ప్రత్యక్షమైంది. కనకధార స్తోత్రం పూర్తి చేసి అమ్మవారిని దర్శించుకొని వచ్చి రాతి స్తంభం పక్కన కూర్చుని కొబ్బరి చిప్ప నేలకేసి కొట్టి ఒక ముక్క కళ్లకద్దుకుని నోట్లో వేసుకుంది సుందరి. ఆ అందాల బొమ్మకు ఎదురుగా వెళ్లి స్తోత్రం శ్రావ్యంగా పఠించారని ప్రశంసించాడు. మీ పేరు తెలుసుకోవచ్చా? అడిగాడు కళ్యాణ్, గాలికి ఎగురుతున్న ముంగురులు సరిచేసుకుంటున్న ముగ్ధవైపు ముగ్ధుడై చూస్తూ. పద్మావతి చెప్పింది కలువకంటి. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే, ఆమె అందాలను సంభ్రమంగా చూస్తూ అనుకున్నాడు కళ్యాణ్. మీ నాన్నగారి పేరు? మళ్లీ అడిగాడు. పార్వతీశం గారు. కళ్యాణ్కు గుర్తొచ్చింది. వావ్, మీ నాన్నగారు మా నాన్నగారు స్నేహితులే, సుకుమారి సోయగానికి ముచ్చటపడుతూ అన్నాడు కళ్యాణ్. మీ పేరు కళ్యాణ్ కదూ? అడిగింది అప్సరస మనసులో అలజడి అణుచుకుని అతని కళ్లల్లోకి సూటిగా చూస్తూ. ఒక్క క్షణం చూపులు కలుసుకున్నాయి. కళ్యాణ్ మనసు లయ తప్పింది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. పద్మావతి అతని మనసుని ఆక్రమించింది. ఆమె తోడిదే జీవితం అనిపించింది. కళ్ల ముందు పద్మావతి తప్ప మరెవరూ కనిపించటం లేదు. విభ్రాంతుడై పద్మావతి అర్ధాంగి అయితే తనంత అదృష్టవంతుడు ఉండడని అనుకున్నాడు. ఆమె ఒప్పుకుంటుందా? ఒక్క క్షణం ఆలోచించాడు. మనసులో మాట బయట పెట్టమని మనసు తొందర చేసింది. ఆగలేకపోయాడు. మీ నాన్నగారు మా ఇంటికొచ్చినప్పుడు మేం సరిగా మాట్లాడలేదు, అందుకు సారీ చెబుతున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, గబగబా చెప్పాడు కళ్యాణ్. సుదతి సిగ్గుపడింది. భామిని బుగ్గలు ఎరుపెక్కి భాసిల్లాయి. మా నాన్నగారితో మాట్లాడండి అంటూ బాయ్ చెప్పింది పద్మావతి. అమ్మవారిని మరోసారి దర్శించుకుని హుషారుగా ఇంటికొచ్చాడు కళ్యాణ్. ఇంటికి రాగానే తన మనసులో ముద్రపడిన ముగ్ధ ముచ్చట తల్లికి వివరించాడు. సుపుత్రుడి తల నిమిరింది తల్లి. కళ్యాణమస్తు అంటూ దీవించింది. సరిగ్గా నేను గుడికెళ్ళిన సమయానికి పద్మావతి అక్కడికి రావటం, మొదటి చూపులోనే నేను ఆ అమ్మాయిని ప్రేమించటం అంతా కలలోలాగా ఉందే అమ్మా అంటున్న కళ్యాణ్ వైపు నవ్వుతూ చూసింది మాతృమూర్తి. నీ మనసు నాకు తెలుసురా బడుద్దాయి. వచ్చిన సంబంధాలు నచ్చక నువ్వు పడుతున్న వేదన నా మనసుని తాకింది. నీకు తగిన జోడీ పద్మావతి అని నేను అనుకున్నాను. నాలుగు రోజుల క్రితం నాన్నగారి డైరీలో పార్వతీశం గారి ఫోన్ నెంబర్ తీసుకుని ఆయనకు ఫోన్ చేసి ఆ అమ్మాయికి ఇంకా ఏ సంబంధం కుదరలేదని తెలుసుకుని వాళ్ళింటికి వెళ్ళాను.
పద్మావతితో మాట్లాడాను. ఆ సంగీత సరస్వతిని నా కోడలుగా చూడాలని మనసు ఉవ్విళ్ళూరింది. ఈ రోజు ఉదయం నిన్ను గుడికి పంపుతానని, పద్మావతిని అక్కడకు పంపమని అమ్మగారి సమక్షంలో పెళ్లి చూపులని పార్వతీశం దంపతులను ఒప్పించాను. నీ ఫోటో వారికిచ్చాను. మీరిద్దరూ ఇష్టపడితే పెద్దలు అక్షింతలేయడమే. వివరిస్తున్న తల్లివైపు వినమ్రంగా చూశాడు కళ్యాణ్. అమ్మో, అసాధ్యురాలివి. మొత్తానికి నీకు నచ్చిన కోడల్ని వెతికి పట్టుకున్నావన్నమాట. నేను ఓడిన చోట నువ్వు గెలిచావు. భార్యని అభినందించాడు కుటుంబరావు. గెలుపోటములు కాదండి, అబ్బాయికి విద్యాబుద్ధులు నేర్పించాము. వాడి సాత్విక మనస్తత్వానికి తగిన అమ్మాయి మెడలో వాడి చేత మూడు ముళ్ళు వేయిస్తే వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. మనకు మనశ్శాంతి అంటున్న శారద కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంకా ఆలస్యమెందుకు? వెంటనే వెళ్లి పార్వతీశంగారిని కలిసి పెళ్లికి ముహూర్తాలు పెట్టించుకరండి. కళ్ళు తుడుచుకొని భర్తను తొందర పెట్టింది భార్య. శుభస్య శీఘ్రం అంటూ లేచాడు కుటుంబరావు. పది సంవత్సరాల తర్వాత జాతీయ స్థాయిలో ఉత్తమ గాయని అవార్డు పద్మావతిని వరించింది. కుటుంబ సభ్యులతో ఢిల్లీ బయలుదేరిన పద్మావతి విమానం వినువీధిలో ఎగురుతోంది. మన కుటుంబ గౌరవం ఇంత ఎత్తున ఎగరడానికి కారణమైన నిన్ను అభినందించడానికి మాటలు చాలవు. నువ్వు మరిన్ని అవార్డులు అందుకోవాలని ఆశీర్వదిస్తున్నానమ్మా అన్నాడు కుటుంబరావు ఆనంద డోలికలలో మైమరుస్తూ. మంచి భర్త దొరకాలని అమ్మాయిలు పూజ చేస్తారు. మన కుటుంబ గౌరవం కాపాడే కోడలు మన ఇంట అడుగు పెట్టాలని నేను చేసిన పూజలు ఫలించి పద్మావతి మన ఇంటి కోడలైంది. ఇద్దరు మనవలతో ఇల్లు కలకల్లాడుతోంది. ఎన్నో సంగీత కచేరీలతో సంగీత ప్రియులను అలరించి సినీ గాయనిగా కూడా పేరు ప్రఖ్యాతులు గడించిన పద్మావతిని చూస్తుంటే గర్వంగా ఉంది అభినందించింది శారద. నేను ఈ స్థాయికి ఎదగడానికి మన కుటుంబ సహకారం ఎంత ఉంది. భర్త ప్రోత్సాహం, అత్తగారి సహకారం, మామగారి మంచితనం నన్ను ఈ స్థితికి చేర్చాయి. మీ ఆశీస్సులే నా బలం. పద్మావతి చిరునవ్వుతో చెబుతున్న మాటలు కుటుంబ సభ్యులకు వీణలు విందుగా వినిపించాయి. ముఖంలో ఆనందం ద్యోతకమవుతుంటే పిల్లలను ముద్దాడుతూ అర్ధాంగి వైపు అభిమానంగా చూశాడు కళ్యాణ్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.